హలో హాయ్ అండి, తొట్టి భవాని యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీకు ఏం చూపిస్తున్నానంటే పనసకాయ. సీజనల్ ఫ్రూట్స్ మనం ఎక్కువ తింటూ ఉండాలండి. కొంతమంది సీజనల్ ఫ్రూట్స్ని స్కిప్ చేస్తూ ఉంటారు. వాటి వల్ల చాలా లాభాలు ఉంటాయి సీజనల్ ఫ్రూట్స్ వల్ల. ఇప్పుడు నేను పనసకాయ చూపించా కదా, తిన్న తర్వాత గింజలు ఉంటాయి కదా, అవి బొగ్గుల మీద కాల్చుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయి. మీ ఇంట్లో బొగ్గులు లేనప్పుడు అవి కోకోనట్ షెల్ మీ పొయ్యి మీద పెట్టి దాంట్లో గింజలు వేసి కాలుస్తే చాలా టేస్టీగా ఉంటాయి. పనస తొనలతో స్వీట్స్ చేసుకుంటారు, గింజలతో కర్రీ చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. సీజనల్ ఫ్రూట్స్ చాలా మంచివి అండి. ఇప్పుడు మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి గిన్నె పండ్లు, ఆల్బుకారా అట్లా వెరైటీ వెరైటీస్ ఫ్రూట్స్ అన్నీ వస్తాయి. మేమైతే ఇవి పనస తొనలు తినేసిన తర్వాత గింజలతో ఇలా కాల్చుకొని తిన్నాము, చాలా టేస్ట్ ఉన్నాయి. ఆల్బుకారా కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఇక సీజనల్ ఫ్రూట్స్ అన్నీ మేము సాల్ట్లో వేసుకొని కడుక్కొని తింటాము. ఈ వీడియో నచ్చితే like, share and subscribe.